Hello all, good morning. ఈరోజు నా డే సిక్స్కి స్టార్ట్ అయింది. నా మార్నింగ్ ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. నాకు టూ ఇయర్స్ బాబున్నాడు, నేను ఎలా మేనేజ్ చేస్తాను అనేది మీకు చూపిస్తాను. మాకు ఫైవ్ ఓ క్లాక్కే మిల్క్ ప్యాకెట్స్ వస్తాయన్నమాట. నేను ఇంకా ఫ్రెష్ వచ్చిన తర్వాత వాటిని బాయిల్ చేసి ఇంకా నేను దేవుడికి నైవేద్యంగా పెడతాను. నెక్స్ట్ గుమ్మంలో కూడా ముగ్గు పెట్టుకుంటాను. డైలీ నేనైతే చాక్ పీస్తో వేస్తాను. ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు మాత్రమే ముగ్గు పిండితో వేస్తాను. పిండితో వేస్తే చాలా టైం అయితే తీసుకుంటుంది కదా. మార్నింగ్ ఒకవేళ టైం సరిపోయినప్పుడు కూడా ఇంకా నేను చాక్ పీస్తోనే వేస్తుంటా. నెక్స్ట్ అయితే మిల్క్ బాయిల్ చేస్తున్నాను. ఇంకా పాలు కూడా స్టవ్ మీద పెట్టి నేనైతే దీపారాధన చేయటం కోసం ఇంకా పూజా సామాన్లు మొత్తం వాష్ చేసుకుంటున్నా. డైలీ అయితే చెయ్యాలి కదా ఇవి. నేనైతే డైలీ తులసమ్మ దగ్గర ఫస్ట్ పెట్టుకుంటాను. అక్కడ దీపారాధన చేసిన తర్వాత ఇంట్లో వచ్చి చేసుకుంటాను. నేనైతే డైలీ ఇలా సింపుల్గా పూజ చేసుకుంటాను. ఒక హాఫ్ అన్ అవర్లో అలా అయిపోతుంది పూజ. ఫైనల్గా ఇదైతే నా six to seven morning routine. Daily mostly ఇలానే ఉంటుంది. ఈరోజైతే వీడియో ఇలా షూట్ చేశాను. అంతే, బాయ్ బాయ్. నచ్చితే లైక్ చేయండి.